ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క లౌల్యమునకు నశించిపోతోంది ఐదు ఇంద్రియాలు ఈశ్వరుడు దీంట్లో పెట్టాడు కాబట్టి ఎంత లౌల్యం ఉంటుంది ఇది అరుకాషుడు కైలాసపాళిలో ఈ ఇంద్రియాల్లో ఏ ఇంద్రియమైనా కరిచేసి మిమ్మల్ని కరిచేసింది అనుకోండి ఇందాకటి సీసపద్యం ఒకటి విన్నారు కదా మీ రజామీలుడు గురించి ఇప్పుడు ఇంద్రియ లౌల్యము ఏ స్థితిలో కలుగుతుంది యవ్వనమునందు కలుగుతుంది ఈ లౌల్య బుద్ధి ఆ సమయంలో ప్రారంభం అవుతుంది అప్పుడు ఇంద్రియాల్ని తిప్పడానికి జ్ఞానమును ఉపయోగించాలి అలా ఎవడు ఉపయోగించడో వాడు నశించిపోతాడంటే నిన్నటి రోజు పునర్జన్మ ఎంత భయంకరమో స్థితికి వెళ్ళిపోతాడు వ్యాసుడు వ్యాసుడు చెప్పిన మాటను యథాతథంగా అంధ్రీకరిస్తారు పోతన గారు పలికిడి పలికిటిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట ఇప్పుడు మీకు ఈ మాట ఎవరు చెప్తున్నారు రామచంద్రమూర్తి చెప్తున్నారు ఎవరి గురించి చెప్తున్నారు అజామీయుడు గురించి ఏమని సత్య భాషణ నియమంబు నెరపినాడు ఒక్కనాడు అతని జీవితంలో పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు నేను చెప్తున్న సంఘటన వరకు అతను అబద్ధమాడాడు అని చెప్పడానికి ఆధారములు లేవు నిత్య నైమిత్తికంబుల నెరపినాడు కర్మమా వదలలేదు ఇంకా ఎంత శుద్ధి ఎక్కడి నుంచి వస్తుందో చూడండి కర్మలో నుంచి వస్తోంది కాబట్టి తాను జ్ఞానిని అని తెలుసుకోవడం కాదు తను జ్ఞాని అయిపోయాక కర్మ తనంతా తాను వదిలిపోతుంది తప్ప నేను జ్ఞాని అయిపోయానేమో అని వదిలేసుకున్నవాడు జాడు మెట్ల మీద కింద పడిపోతున్నవాడు ఎంత లాజికల్ గా మాట్లాడతారో చూడండి పోతన గారు ఆయన నిత్య నైమిత్తికంబులైన నాడు ఈ స్థితికి వెళ్ళిపోయిన వాడికి నిత్య నైమిత్తికాలు ఏంటండి నిత్యకర్మ అంటే ఎట్టి పరిస్థితులలోనూ మానకూడనిది ఏదది సంధ్యావందనం ఎట్టి పరిస్థితులలో మానకూడనటువంటి కర్మ సంధ్యావందన కర్మ పేరుకి మెళ్ళో యజ్ఞోపవీతం వేసుకొని సంధ్యావందనము చేయని వాడు బ్రాహ్మణుడే కాడు వాడు హీనాతిహీనుడు శాస్త్రం చెప్పింది నేను చెప్పట్లేదు అంటే సంధ్యావందనం చేసి తీరాలి సంధ్యాహీన అశుచి స్వకర్మసు నిత్యకర్మసు వాడు ఇంట్లో ఎవరో చచ్చిపోతే అసౌచ్యం ఎలా ఉంటుందో సంధ్యావందనం చేయని వాడికి అసౌచ్యం అలా ఉంటుంది కాబట్టి వాడు స్వకర్మసు వాడు ఏ పని చేయడానికి వాడు పనికిరాడు నిత్యకర్మసు వాడు పూజ చేయడానికి కూడా అనర్హుడు వాడి పూజ చేస్తే దేవతలు స్వీకరించారు ఎందుకు స్వీకరించారు వాడు సంధ్యావందనం చెయ్యలేదు ఉపనయనం చేసుకుని కూడా అది పుట్టడం అంత తేలిక కాదండి నిలబెట్టుకోవాలి దాన్ని అందుకే స్వకర్మసు నిత్యకర్మసు రెండిటి ఎందుకు నిలబడాలంటే సంధ్యావందనం చేయాలి సంధ్యావందనం చెయ్యకుండా ఏ ఇతర కర్మలు బ్రాహ్మణుడు చేసినా అతనికి ఫలితము లేదు పైగా ఇంత ఎవరో చనిపోయినప్పుడు అశౌచము ఉన్నవాడు సింహాసనాన్ని ముట్టుకొని పూజ చేసిన మహాపాపము వాడికి సంక్రమిస్తుంది ఎందుచేత వాడు సంధ్యాహీనుడు వాడు సంధ్యావందనం చెయ్యలేదు చేసి తీరాలి పూజ చేయలేదు పర్వాలేదు ఏహేం పర్వాలేదు ఇలా నీరాజనం చూపించి వెళ్ళిపోవాలి అంటే ఇలా నమస్కారం పెట్టి వెళ్ళిపోయి ఏం పర్వాలేదు కానీ సంధ్యావందనం మాత్రం చేయాలి చేసి తీరాలి ఎంత అందంగా మాట్లాడుతున్నాడు అంత లెనిత్య అందుకని సంధ్యావందనం ఎన్నడూ మానినవాడు కాడు కాబట్టి ఇప్పుడు అతనికి పాపమున్నదా ఎవడు ఇలా చేస్తున్నాడో వాడి పాపము సంధ్యావందనము చేత పరిహరింపబడుతోంది అసలు పాపమే లేదు అతని జీవితం చూస్తే ఎక్కడా పాపం చేసినట్టుందా అయినా నిత్యకర్మ చేస్తున్నాడు నైమిత్తికంబుల జరిపినాడు నైమిత్తిక తిథులంటే మామూలుగా పూజ మామూలుగా చేస్తాం ఇప్పుడు మన భీష్మేకాదశి వచ్చింది మనం సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసి ఉపవాసం ఉండి సహస్ర పారాయణం చేసి తప్పవిదానంద సరస్వతి మహారాజు వంటి ఒక మహాపురుష దర్శనం చేసి వారి అనుగ్రహ భాషణం అనేటటువంటి నదిలో గ్రూకులిం అది నైమిత్తిక కర్మ అంటారు అది నైమిత్తిక తిథులలో చెయ్యాలి అంటే ప్రత్యేకం వచ్చేటటువంటి తిథులలో ప్రత్యేకం చెయ్యవలసినవి అని కొన్ని ఉంటాయి ఇప్పుడు మహాశివరాత్రి వస్తోంది మహాశివరాత్రి నైమిత్తికం జన్మానికి ఒక్కసారైనా శివరాత్రి అలా చేయాలి అలా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు గోపాలకృష్ణ గారు మనం తరిద్దాం అందుకని నిత్య నైమిత్తికంబుల నెరపినాడు నిత్య కర్మ నైమిత్తిక కర్మ రెండిటినీ కూడా చేస్తుండేవాడు భూరి లోభగుణంబుల దర్శినాడు తన ఎందు లోభ బుద్ధితో ఒకరికి పెట్టకుండా తన దాచుకుందామనేటటువంటి ఆలోచన రాకుండా చేసుకున్నాడు తన మనస్సుని ఎంత కష్టం అండి ఆలోచన వచ్చిన తర్వాత పోన్లేదో మనం దాచుకుని ఏమనుభవిస్తాం ఇంకోటి కూడా పెడదామని పెట్టడం వేరు అసలు అలా దాచుకుందామన్న ఆలోచన లేనివాడై సర్వభూతముల యొక్క శ్రేయస్సును కోరి పెట్టడం అలవాటైన వాడు ఇప్పుడు ఇప్పుడు చెప్పండి ఒక్క సీసపద్యంలో అజామీలుడి లాంటి క్యారెక్టర్ని ఇంకో దాన్ని సబ్స్టిట్యూట్ చేయండి తీసుకొచ్చి ఎంత కష్టమండి అటువంటి శీలాన్ని ఆవిష్కరిస్తున్నారు పోతన ఇటువంటి వాడు ఇటువంటి మహానుభావుడు మంచి గుణములు తన ఎందు దరసినాడు ఇంకా నేను చెప్పలేనయా ఎన్ని మంచి గుణాలు ప్రపంచంలో ఉంటాయని నువ్వు అనుకుంటున్నావో అన్ని మంచి గుణాలని తీసుకుని తన యందు తనంత తాను నింపుకున్నాడు అంటే ఇప్పుడు ఎవరు అజామీలుడు రాశీభూతమైనటువంటి బ్రాహ్మణ తేజస్సు కదండి ఇటువంటి అజామీలుడికి ఇంట్లో తల్లిగారు ఉన్నారు తండ్రి గారు ఉన్నారు వేదోక్త కర్మలు తెలుసున్నవాడు మంచి యవ్వనంలో ఉండి సౌందర్యవతి అయి అనుకూలవతి అయినటువంటి భార్య ఇంట్లో ఉంది ఐశ్వర్యం ఉంది తను నేర్చుకున్నాడు తండ్రి ఎంతో సంతోషపడిపోతున్నాడు అరుకాషుడు అని కైలాసపాళిలో మనకు పెద్ద పావు ఉంటుంది చాలా చిత్రంగా ఉండేవా పూర్వం పిల్లలతో ఆడిస్తే అలాంటి ఆటలు ఆడించేవారు ఆ పాము కరిచింది అనుకోండి మళ్ళీ ఓటో గడిలోకి వస్తాడు కరవకూడని పాములు కొన్ని ఉంటాయి ఈశ్వరుడి యొక్క గమ్మత్ ఎలా ఉంటుందో తెలిసా అండి రెండంచుల గల కట్టిన ఒక దాన్ని తీసుకొచ్చి మనకి అమెరికా పెడతాడు ఆయన ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం జీవితంలో మీరు కొద్దిగా పరిశీలన చేయండి అందుకే ఏదో పెద్ద భగవంతుడి గురించి ఎంత స్తోత్రం చేస్తారో అజామీనుడి యవ్వనం గురించి వ్యాసుల వారిని పద్యాలు రాశారు అవన్నీ సభాముఖంగా చెప్పడం బాగుండదు కాబట్టి నేను చెప్పట్లేదు మీరు ఎప్పుడైనా భాగవతంలో చదువుకోండి అతనికి మూతి మీద మీసాలు ఎలా వచ్చాయో అతని తొడలు ఎలా సన్నపడ్డాయో వక్షస్థలం ఎలా విశాలమైందో నడుము ఎలా పెద్దదైందో దగ్గర నుంచి వర్ణన చేశారు వ్యాసుల వారు ఎందుకండి అవన్నీ ఒక మనిషి గురించి అంటే మీకు నేను ఇప్పుడు ఒక రహస్యం చెప్పకపోతే మీరు అజామయోపాఖ్యానాన్ని పట్టుకోవడంలో పొరపాటు పడతారు మీరు ఒకటి ఆలోచించండి మనిషి చిన్నతనంలో పుడతారు పుట్టి పుట్టగానే నిన్నటి రోజున చెప్పాను శిశువు యొక్క అవస్థ ఎలా ఉంటుందంటే అక్కడే మల విసర్జన చేస్తాడు అక్కడే మూత్ర విసర్జన చేస్తాడు చెవులోకి చీమ దూరిపోతాడు అమ్మా నాకు చెవులో చీమ దూరిందని చెప్పుకోలేడు దురద వేసిన చోట గోక్కోలేడు మలమూత్రంబులతో మహాభయముతో మాతృస్థనాపేక్షతో చలమూర్ఖత్వముతో సదాభ్రమతతో చాంచల్య చిత్తంబుతో బరువైనట్టి కప జ్వర గ్రహ మహా బాల్యామయ శ్రేణితో కలనైనంతమచింత లేక చెడి తిన్ కామ్యార్థి శంకర మలమూత్రాలతో మహాభయంతో ఎప్పుడు అమ్మ యొక్క స్తన్యము మీద అపేక్షతో పడిషం పట్టేసి దగ్గుతో జలుబుతో బాధలతో భయంతో ఎక్కడైనా చప్పుడైతే ఉలిక్కి పడుతూ వారెవరో తెలియక ఒక మంచం మీద పడుకుని కుమిలిపోతూ దుప్పటి కప్పేస్తే అందులో పడి చేతులు కాళ్ళు కదల్పలేక అలా పడుంటాడు కొద్దిగా వయస్సు వచ్చి అవుతాడు ఇంకా అయిన దగ్గర నుంచి అక్కడి నుంచి ఇంకా మళ్ళీ స్కూల్కు పరిగెత్తడం ఆ స్కూల్లో ఆటలు పా పాఠంబులు వల్లించుచున్ బాలోనక బోధనాది క్రియనన్ మనసునన్ రంజిల్లుచున్ ఆ పిల్లలతో కలిసి ఆడుకుంటూ లీలా నృత్య గీత పఠనాది వినుండనై బుచ్చితిన్ చింత నిరుగన్ కామ్యార్థి శంకరా ఆ ఆడుకుంటూ పాడుకుంటూ పాటలు పాడుకుంటూ పిల్లలతో డాన్సులు చేసుకుంటూ ఒక్కనాడు తెలియదు ఆ తర్వాత వచ్చేదేది కొంచెం యుక్తాయుక్త విచక్షణతో దేన్ని అసలు పట్టుకోవాలి దేన్ని వదిలిపెట్టాలి అని తెలుసుకోగలిగినది పట్టుకోవాలని తెలిసినా పట్టుకోవడానికి ఓపిక ఉన్నది యవ్వనమునందు మాత్రమే ఈ యవ్వనమును ప్రధానముగా రెండు భ్రంశము చేసేస్తాయి అందుకే నిన్న కపిలుడు అంత దారుణమైన మాట మాట్లాడాడు కేవలము పృథివీ పురుషుడిగా స్త్రీగా వికారము చెందినది ఉన్నది అదే బొమ్మ చెయ్యడంలో మార్పులు జరిగాయి చిన్న మార్పు కోసం నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు చిత్రంగా ఉంటే ఆ యవ్వనంలో తాను దేనిని పట్టుకోవాలో దాన్ని వదిలిపెడతాడు దాని స్థానాన్ని వేరొక రెండింటికి ఇచ్చేస్తాడు దేనికి ఇస్తాడు యవ్వనం అంకురించగనే మది అన్యుల నెట్టులను ఆశ్రయించుటో జీవికి విత్తమే భూమిని సాధనమంచు అదెట్లు కూర్చుటో మహేంద్రులంచు పరిపాలకులం నుతిగించుటెట్టులో ఎట్టుల ఏది దారి అని ఎంచుచు బుచ్చితి నయ్యశంకర ఒకటి అర్థార్జన ఒంట్లో ఓపికండగా డబ్బు సంపాదించాలని కనపడ్డ ప్రతివాన్ని నిష్కారణంగా అయ్యా మీ అంత వారు ఎక్కడున్నారండి మీ అంత వారు ఎక్కడున్నారండి అంటాడు మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి సులభ పురుషారాజన్ సతతం ప్రియవాదిన మారీచుడు అరణ్యకాండలో చెప్తాడు సాధారణంగా అధికారుల దగ్గర చేరేటటువంటి వారు నిరంతరము వారిని పొగిడేవారై ఉంటారు వీరిటువంటి వారు గోయిని గోతిని తీసి గడ్డి కప్పిన వారు ఎందుకని మారీచుడు చెప్పేశాడు సులభ పురుషారాజన్ సతతం ప్రియవాదిన పొగిడి గోతిలో తోస్తారు అప్రియస్యతుపథ్యస్య వక్ శ్రోతా చదుర్లభ నిజంగా మేలు మనస్సుకి అప్రియంగా అనిపించిన యథార్థం ఒక్కటే తీసుకొచ్చి మాట్లాడతాడు అలా మాట్లాడేవాడు నీకు దొరకమన్నా దొరకడు దొరికినా గినేవాడు దొరకడు అలా దొరికితే వాడి జీవితం మారిపోయినట్టే తప్పు సవరింపబడుతుంది అని వాల్మీకి మహర్షి ప్రతిపాదన చేస్తారు అందుచేత అర్ధమునందు అర్థ సంపాదనకి అనువుగా అధికారులను పొగరుటయందు పిశాచము పట్టుకుని బెల్లపరవన్నమైన రుచి పంచదార పరవన్నమైన రుచి ఒకే పాయస పాత్రని తీసుకొచ్చి ఎన్ని గ్లాసులలోకి సర్దుకుని తిన్నా ఒకే రుచి ఉంటుందని ఎరుగక తన ధర్మపత్ని తన ఇంట ఉండగా ఇతర స్త్రీల ఎందు వెంపర్లాట పెట్టుకున్న దౌర్భాగ్యుడు అలాగే నశించిపోతున్నాడు ఈ రెండిటి చేత ఎవ్వన నశించిపోతుంది నశించిపోవడమే అత్యంత ప్రమాదకరము కాబట్టే నదికి ఎక్కడ గట్టు బలంగా వేస్తారు అంటే వర్షం పడినప్పుడు నది బాగా ఎక్కడ పొంగి పొరలుతుందో పల్లపు ప్రాంతమునందు పొంగి పొరలుతుంది కాబట్టి వర్షాకాలము వచ్చునంచు గృహముల్ బా గొప్ప నిర్మించితాన్ అంటారు ముందే గట్లు బలవంతరం చేస్తారు లేదనుకోండి ఆ నదీ జలం ఏం చేస్తుందంటే ఊళ్ళలోకి వచ్చి పడిపోతుంది అలా పడిపోకుండా ఉండాలంటే గట్టు బలవంతం చెయ్యాలి కాలవలోకి నీటిని విడిచిపెట్టాలి అప్పుడు త్రాగటానికి ఉపయోగపడుతుంది పొలంలోకి ఉపయోగపడుతుంది ది ఎంటైర్ స్కిల్ రెస్ట్ ఇన్లైన్ బ్రహ్మం అందంతే శాస్త్రం అందుకే శృతి ఆప్ నీరు ఈ సమస్త భూమండల మనకు ఉన్నది అందుకే మహామంత్ర పుష్ప నీటి గురించే మాట్లాడుతుంది సరే అందుచేత ఇప్పుడు ఏమైంది ప్రధానమైనదేది వర్షాకాలములో పల్లపు ప్రాంతములకు ప్రవహించే నది ఎటువంటిదో యవ్వనం అటువంటిది తల్లిదండ్రులు కాని గురువులు కాని సమాజము కాని యువతని మంచి మార్గము వైపు తిప్పే ప్రయత్నము నిరంతరము చెయ్యకపోతే ప్రమాదము సమాజములకు అటువైపు నుంచే వచ్చేస్తుంది కాబట్టి ఏమైంది యవ్వనం అంకురించింది యవ్వనం అంకురిస్తే ప్రమాదం ఎక్కడండి అని మీరు నన్ను అడగచ్చు ముకుందమాలలో కులశేఖరాళ్ళ వారు చెప్తారు ఈశ్వరుడు మనకొక్క రికే ఒక గొప్ప బహుమానం ఇచ్చాడు చేతిలో ఏమిటో తెలుసా అండి ఐదు జ్ఞానింద్రియాలని పెట్టాడు కళ్ళు ముక్కు చెవు నాలుక చర్మము ఈ ఐదు ఉంటే వాడంత అదృష్టవంతుడు లేడు ఎందుకు ఐదింద్రియాలు కోరుకుంటారంటే వీటితో భోగములు అనుభవించవచ్చు ఈశ్వరుణ్ణి చేరుకోవచ్చు ఐదింద్రియాలతో మార్చి మార్చి మీరు కైంకర్యం చెయ్యొచ్చు ఈ ఐదింద్రియాలతో ఈ ఒక్కొక్క ఇంద్రియం బాగా పనిచేస్తే ఒక్కొక్క జాతి నశించిపోతుంది తెలుసా అన్ను తప్పుగా భ్రమని కల్పించింది అనుకోండి దీపపు పురుగు నశించిపోతుంది దీపపు పురుగు దీపాన్ని చూసి తినే వస్తువు అనుకుని దీపం మీద కడుతుంది రెక్కలు కాలి కింద పడిపోయి మరణిస్తుంది అన్ని దీపపు పురుగులు పడిపోతుంటాయి కానీ దాని దృష్టికి దీపము ఆకర్షించిన దానిలా ప్రవర్తిస్తుంది ముదుసలి ఇంటి దీపమని ముద్దుడు మూర్ఖుడు కాడు అంటాడు రామరాయలు వారు మా ఇంటి దీపం కదా అని ముసలాయన దీపాన్ని ముద్దెట్టుకుంటే మూతి కాలిపోయినట్టు యవ్వనంలో ఉన్న పిల్లవాణ్ణి పొగిడి పాడి చెయ్యకూడదురా అంటాడు అందుకని కన్ను బాగా పనిచేస్తే దీపపు పురుగు నశించిపోయింది చెవి బాగా పనిచేస్తే చెవికి ఏది ప్రీతి పాట అంటే చెవికి ప్రీతి లేడికి ఒక పెద్ద దురలవాటు ఉంటుంది వేటగాడు రెండు మూడు రోజులు పన్నుతాడు ఒకవేళ జింక అటుగా రాకపోతే తాను చెట్టు మీద కూర్చుని ఒకటి పాడతాడు అంటే ఆ పాటకేం అర్థం ఉండదు ఏదో ఒక పాట పాడతాడు పాడితే ఆ పాట వింటుంది ఎక్కడో గడ్డి తింటున్న లేడీ దానికి అదొక ఇంద్రియమునందు లౌల్యము అంటారు ఆ పాట ఎటు వినపడుతోందో ఇలా ఇలా చెవి తిప్పి చూస్తుంది చూసి పరిగెత్తుకుంటా పాట కోసం వస్తుంది వచ్చి వలలో పడిపోతుంది పడిపోగానే దాన్ని చంపేస్తాడు అందుకని చెవి వలన లేడి మరణిస్తోంది మూడు స్పర్శేంద్రియము చర్మమునకు కండూతి ఉంటుందంటే గోక్కునే బుద్ధి దురద ఆ దురద చాలా గమ్మత్తుగా ఉంటుందండి కొబ్బరి పెంకులు కట్టి గోక్కుంటారు కొంతమంది మంది వేసుకోరు ఎందుకంటే చాలా హాయిగా ఉంటుంది గోక్కున్నప్పుడు తృప్తిగానని ఏనుక్కుంటుంది కండూతి దోషం అందుకని ఏనుగుని పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే గొయ్యి తీసి పైన గడ్డి పరిచి అది ఒళ్ళు గోక్కోవడానికి వీలైనటువంటి పరికరములకర పెడతారు పెడితే ఏనుగు గబగబా అక్కడికి వచ్చి ఒళ్ళు గోపుకుందామని ఇలా ఇలా అంటుంది అసలే బరువది ఇలా ఇలా అనేటప్పటికీ ఆ స్వింగ్కి ఆ ఊగుకి పుచ్చుకర్రలు విరిగిపోయి గోతిలో పడిపోతుంది అంతే ఏనుగు దొరికిపోతుంది అందుచేత స్పర్శేంద్రియ లౌల్యము చేత ఏనుగు నశించిపోతోంది నాలుగవది రసేంద్రియము అసలు దాని గురించి ఎంత గొప్పదో దాని సాధ్యం కోలా అదే నిర్ణయించేస్తోంది జీవితాల్ని ఈ రసేంద్రియము నాలుక దీని వల్ల ఏది పాడైపోతుందో తెలుసా అండి చేప ఎక్కడో నీళ్లల్లో ఉంటుంది వీడు కూడా నీళ్లలోకి వెళ్ళండి చేపలు పట్టుకోలేడు ఏం చేస్తాడు శుభ్రంగా ఈశ్వరుడు దానికి ఇలా నోరు విప్పి తినవలసిన అవసరం లేకుండా మొప్పలతో ఆక్సిజన్ గ్రహిస్తూ బతకగలిగిన శక్తి ఇచ్చేసాడు చేస్తే దాని అల్లరి చూడండి దానికి ఉన్న ఇంత నోరు ఇంత నాలిక్కి దానికి రుచులంటే ఎంత సంతోషం ఓ దిక్కుమాలిన వానపామును దాన్ని తీసుకొచ్చి బ్లేడ్ ఎట్టి ముక్కలు కోసి చిన్నప్పుడు ఏలూరులో తమిళేటొడ్డున కూర్చుని చూస్తుండేవాడిని నేను వాటిని పట్టడం ఓ వంకరముల్లు ఒకటి ఉంటుంది ఆ వంకరముల్లికి ఈ వానపాము ముక్కను ఎక్కిస్తారు ఎక్కించి ఓ బెండు ముక్క కట్టి ఇలా పెట్టి కూర్చుంటాడు వాడు గట్టి ఎక్కి ఎక్కడి నుంచి వస్తుందో ఈ ముల్లుకి ఒకటే దానికి కనపడుతుంది వచ్చి కడుపు నిండా ఉంది చాపకి ఒక్కసారి కోరికి వెళ్ళిపోదాం సంతోషంగా రుచిగా ఉంటుంది పళ్ళు కూడా ఉండవు ఓసారి అలా చప్పరిద్దామని ఆ నోరు పెట్టి ఆ వానపా ఉన్న ముళ్ళుని ఇలా అంటుంది చప్పరిద్దాని అనగానే ఆ ముల్లు నోట్లో గుచ్చుకుపోయి పట్టుకుంటుంది ఆ బరువుకి అది ములుగుతుంది ములగ్గానే పైనున్న బెండు ముక్క ములుగుతుంది ఆ దొరికింది రాని ఇలా అంటాడు అంతేవాడు నేలల్లోంచి వచ్చి బయటపడిపోతుంది మచిలీ జల్కా రాణి ఉస్కా జీవన్ పాణి హాత్తులగావో డర్జాయేగి బహర్ది కాలో మజ్జాయేగి అని చిన్నప్పుడు పాట పాడుతుండేవారు నీటిలో ఉంటుంది చేప అది ఆ నీరు దానికి ఆధారం పైకి తీసావా బాధపడుతుంది అక్కడే బారేసావా చచ్చూరుకుంటుంది అని అలా తీసి పుట్టలో అయిపోయింది అంతే దాని జీవితం ఏది తిందామని వచ్చిందో అది ఇంకొకరికి ఆహారమై తినబడుతోంది రసేంద్రియము చేత ఆ చేప నశించిపోతుంది కాబట్టి కన్ను ముక్కు వాసన వాసనకి ఏది పోతోంది అంటే పద్మమునందు సుగంధం ఉంటుంది పద్మమునందు సుగంధము వేరు ఆ సుగంధమును అనుభవించడం కోసమని ఎక్కడ నుంచో వస్తుంది సీతాకోక చిలుక వచ్చి అంటే మనకి ఇలాంటి ప్రాంతాల్లో కనపడదు మీరు ఎక్కడైనా తరచూ నాకు ఎక్కడ కనపడుతుంటుంది అంటే ఇలాంటిది వెంకటాచలంలో వుడ్లాండ్స్ అని ఒక హోటల్ ఉంది ఆ హోటల్ కి కొండ కిందకి ఒక పార్క్ ఉంది ఎప్పుడైనా మీరు వర్షాకాలంలో మబ్బులు వేస్తున్న వెంకటాచలంలో గొప్పతనం ఉంది మబ్బులు కిందకి దిగిపోతాయి అప్పుడు చాలా గమ్మత్తుగా ఉంటుంది మీరు ఆ పూల చెట్ల కింద చిన్న చిన్న గుహల్లా ఉంటాయి వాటిలో వెళ్ళి కూర్చుంటే మీరు ఇటువంటి సన్నివేశాలు చూడొచ్చు అసలు ఆ సీతాకోక చిలక ఎగురుతూ వచ్చి ఒక పువ్వులో వాలి మకరందపానం చేసి ఆ పుప్పుడి వాసన పీలుస్తూ పెద్ద పెద్ద పువ్వుల్లో మకరందపానం అయిపోయినా సరే అలా పడుకుంటుంది కాసేపు అంటే వాసన మరిగి మత్తే అలా మత్తే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి చీకటి పడుతుంది చీకటి పడితే పువ్వు ముకులించుకుంటుంది పద్మాని కథ అలవాటు ముకులించుకుంటే దీనికున్న రెక్కలు చాలా అల్పంగా ఉంటాయి అది పైకి రాలే కాదు అనుకుంటుందిట రేపు తెల్లవారకట్ట సూర్యోదయం అవుతుంది ఈ పువ్వు మళ్లీ విచ్చుకుంటుంది నేను మళ్లీ వెళ్ళిపోతాను అనుకుంటుంది అనుకుని అందులో పడుకుంటుంది కానీ చీకటి పడే సమయానికి నీళ్లు తాగుదామని ఏనుగులు వస్తాయి అవి నీళ్లు తాగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ పద్మాల్ని తొండంతో పీకేసి నేల బారేసి తొక్కేసి వెళ్ళిపోతాయి పద్మమునందు సుగంధమును ఆగ్రానిస్తూ పడుకున్నటువంటి తుమ్మెద ఏనుగు పాదము కింద పడి మరణిస్తాడు కాబట్టి ఏమైంది వాసన మరిగి తుమ్మెద నశించి ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క లౌల్యమునకు నశించిపోతోంది ఐదు ఇంద్రియాలు ఈశ్వరుడు దీంట్లో పెట్టాడు కాబట్టి ఎంత లౌల్యం ఉంటుంది ఇది అరుకాసుడు కైలాసపాళిలో ఈ ఇంద్రియాల్లో ఏ ఇంద్రియమైనా కరిచేచ్చు మిమ్మల్ని కరిచేసింది అనుకోండి ఇందాకటి సీసపద్యం ఒకటి విన్నారు కదా మీరు అజామీలుడు గురించి ఇప్పుడు ఇంద్రియ లౌల్యము ఏ స్థితిలో కలుగుతుంది యవ్వనము నందు కలుగుతుంది ఈ లౌల్య బుద్ధి ఆ సమయంలో ప్రారంభం అవుతుంది అప్పుడు ఇంద్రియాల్ని తిప్పడానికి జ్ఞానమును ఉపయోగించాలి అలా ఎవడు ఉపయోగించడో వాడు నశించిపోతాడంటే నిన్నటి రోజు పునర్జన్మ ఎంత భయంకరమో స్థితికి వెళ్ళిపోతాడు అది కూడా మళ్ళీ మనుష్యులుగా వస్తాడని నమ్మకం ఉండదు ఏ హీనోపాధిలోకైనా వెళ్ళిపోతాడు హీనోపాధిలోకి వెళ్ళిపోతే నష్టం ఏమిటండే మీరు నన్ను అడగచ్చు ఒక్కొక్క ప్రాణిని ఉచ్చు వేసి చంపుతారు ఒక్కొక్క ప్రాణిని కంఠం కోసి చంపుతారు ఒక్కొక్క ప్రాణిని అలా కంఠం కొయ్యడమో కష్టం లేకపోతే ఇంకోలా చంపడమో కష్టం అనుకుంటే ఎంత దారుణంగా చంపుతారో తెలిసా అండి కొన్ని కొన్ని ప్రాణులను నేను ఒకసారి చూసి కలు తిరిగి పడిపోయాను నేను విశాఖపట్నంలో పనిచేసేటప్పుడు దసరా పండగ నాడు వెళ్తూ ఓ కోడిని కోస్తుంటే యథాలాపంగా అలా ఏదో అనుకుని చూశాను అటోడు ఇటోడు పట్టుకుని కోస్తుంటే చూశాను అంతే మళ్ళీ నేను లేచేటప్పటికి షోడా కొడుతున్నారు నా మొహం మీద అడగడ పడి అందుచేత అంటే చిన్నతనంలో బహుశా అంటే నువ్వు ఇప్పుడు అలాంటివన్నీ చూస్తావా అని అడగను నేను అసలు చూసే అవకాశం లేదు నాకు ఈశ్వరుడు అలాంటి దిక్కుమాల వాళ్ళు లేకుండా ఏదో పవిత్రంగా జీవనం గడిపి అదృష్టాన్ని కటాక్షించేది కొనసాగింపబడుగా కానీ అనుకోండి కానీ అసలు చెప్తున్నాను దానికి ఒక్కొక్క ప్రాణిని ఎంత దారుణంగా చంపుతారో తెలుసా అండి అది చంపడం కష్టం అని దాన్ని తిరగేసి రాకళ్ళు పెట్టి కడుపు మీద కొట్టి చంపుతారు నేను చూసి ఒకసారి ఒక పందిని చంపుతున్నారు ఆరిపోయాను అక్కడి నుంచి రాకళ్ళు పెట్టి కొడతారు కొట్టి చంపుతారు కాళ్లను తీసుకొచ్చి తలకాయ కిందకు పెట్టి కాళ్ళు గుత్తి కింద వంకాయలు కట్టినట్టు కట్టి టూ వీలర్ కి స్పీడ్గా వెళ్ళిపోతుంటే తలకాయ కింద పెట్టి చూస్తున్నప్పుడు ఏ పట్టని తలకి తగులుతుంటే అది అనుభవిస్తున్నటువంటి బాధ పాపము చేసినప్పుడు కనబడదు యవ్వనంలో ఉన్నప్పుడు అనుభవించినప్పుడు తెలుస్తున్నప్పుడు ఎవడు పంచకూడదని ఈ ఉపాధే పంచుకోవాలి అప్పుడు యవ్వనం ఏమైనది ఐదు ఇంద్రియములకు లౌల్యములు ఇచ్చే స్థితి ప్రారంభమవుతోంది ఇప్పుడు అజామీలుడు నిలబెట్టుకోగలడా ఇది పరీక్ష ఇప్పుడు అజామీలుడికి పరీక్ష మనందరికీ పరీక్ష ఇది వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించేయండి సో భాగవతం ఎవరికి అంటే ఏ వయస్సు వాళ్ళైనా వినచ్చు నేను తప్పు పట్టట్లేదు అసలు నిజానికి యవ్వనంలో ఉన్నవాడు వింటే జీవితాన్ని సార్థకత చేసుకోగలడు కాబట్టి ఇప్పుడు ఏమైంది అందుకని అజామీరుడి యవ్వనాన్ని వ్యాసుడు అంత వర్ణన చేశాడు